Hi guys, I'm back.
వచ్చావా? ఇవాళ కూడా రాకపోతే కనపట్లేదు అని పేపర్లో ఇద్దాం అనుకుంటున్నా.
కొన్ని రోజుల నుంచి హాయ్ గైస్ని బాగా మిస్ అవుతున్నారు కదా. కొన్ని రోజుల నుంచి వీడియో చేయకపోవడానికి కారణం ఏంటంటే నాకు రైల్వే ఎగ్జామ్ ఉండడంతో వీడియో చేయలేదు. నేను ఎప్పుడూ లేని విధంగా రూమ్లో చదవడం అయితే మొదలెట్టా.
కూడా షాక్లో ఉన్నా, జెన్యున్లీ నేను కూడా షాక్లో ఉన్నా.
కొంతసేపు చదివిన తర్వాత నాకు ఇలా అనిపించింది.
చదవడాలు పాస్ అవడాలు మన వల్ల ఈ పని కాదురా.
అందుకే నేను ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని పీడిఎఫ్ చేయడం మొదలెట్టా, ఆయుధాలు తయారు చేద్దామని. తర్వాత మా ఫ్రెండ్ ఇలాంటి ఆయుధాలు ఏమీ తీసుకుని వెళ్ళకూడదని చెప్పాడు. ఎప్పుడూ లేనిది ఇప్పుడే ఎందుకు చదవడం మొదలెట్టానో తెలుసా?
ఏ ఎందుకు?
అందుకు కారణం మా ఫ్రెండ్ చూపించిన మోటివేషన్ ఆడియో. ఈ ఆడియోని నేనే కాదు మీరు కూడా వినే ఉంటారు, అయినా పర్లేదు ఇంకోసారి వినండి.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్.
అందులో చెప్పినట్టుగా బాగా చదవడం అయితే మొదలుపెట్టి జాబ్ కొట్టాలనుకున్నా. నా ఎగ్జామ్కి ఇంకా టూ డేస్ టైం ఉండడంతో రక్కీ రాకేష్తో కలిసి హాల్ టికెట్ తీయడానికి అయితే వచ్చా. హాల్ టికెట్ తీసుకుని బయటికి వచ్చా. బయట బాగా ఎండగా ఉంది, అందుకే జ్యూస్ షాప్కి వచ్చి రెండు బొప్పాయి జ్యూసులు అయితే తీసుకున్నాం. ఇంతకీ ఎలా ఉందని రక్కీ రాకేష్ని అడిగితే,
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
ఈ వీడియో అయితే ఇంతే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye guys.